అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారికి 2025 సెప్టెంబర్ 16 మంగళవారం, 17 బుధవారం, 18 గురువారం, 19 శుక్రవారం రోజుల ప్రత్యేక రాశి ఫలాలు తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మీ జీవితానికి వెలుగును తెస్తుంది, మీ హృదయానికి ఆశ నింపుతుంది. భావోద్వేగపూర్వకమైన జాతక ఫలాలు, భవిష్యత్తు మార్పులు, మీ జీవితాన్ని మార్చే శుభ సూచనలు ఈ వీడియోలో ఉన్నాయి. ఒక చిన్న అభ్యర్థన, మన ఛానల్కి మీరు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ ప్రతి సపోర్ట్ నాకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అలాగే మీరు కామెంట్లో దుర్గాదేవి అని తప్పక రాయండి, ఎందుకంటే అమ్మవారి ఆశీర్వాదం మీ జీవితంలో కొత్త మార్గాలను తెరుస్తుంది. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే మీకోసం చివర్లో ఒక ప్రత్యేకమైన భావోద్వేగపూర్వక సందేశం ఉంది. ఆ సందేశం మీ జీవితాన్ని చూసే దృక్పథాన్ని మార్చేస్తుంది.
వృషభ రాశివారు ఎప్పటికీ కష్టపడే వ్యక్తులు. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పనినైనా ఒకసారి చేపట్టిన తర్వాత మధ్యలో వదిలేసే స్వభావం ఉండదు. అదే వారి ప్రత్యేకత. కాని ఇప్పటివరకు మీరు చేసిన శ్రమకు సరైన ఫలితం రాలేదనే బాధ చాలామందిలో ఉంది. మీరు ఎంత కష్టపడ్డా ఎవరో ఒకరు అడ్డం పడుతున్నారనే అనుభవం కలిగింది. సెప్టెంబర్ 16 మంగళవారం నుంచి వృత్తి విషయంలో ఒక కొత్త మార్పు కనిపిస్తుంది. ఆఫీస్లో మిమ్మల్ని గుర్తించి వ్యక్తులు పెరుగుతారు. మీరు చేసిన కష్టాన్ని పైవారు గమనిస్తారు. మీరు ఎదురుచూసిన ప్రమోషన్ ఆలస్యంగా వచ్చినా ఇప్పుడు దానికి మొదలు కనిపిస్తుంది. కొందరికి కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. మీ ఆలోచనలకు విలువ పెరుగుతుంది. కొందరికి అయితే పని ప్రదేశం మార్పు జరుగుతుంది. ఈ మార్పు మొదట భయపెడుతుంది, కానీ ఆ భయం తరువాత ఆశీర్వాదంలా మారుతుంది. మీరు వెళ్ళిన చోట మీరు విలువ పొందుతారు. సహోద్యోగులు కూడా మీ వైపు చూస్తారు. మీరు చెప్పిన మాటలకు ప్రాధాన్యం వస్తుంది. ముఖ్యంగా బుధవారం, గురువారం రోజుల్లో ఒక పెద్ద నిర్ణయం వస్తుంది. మీ బాస్ లేదా మేనేజర్ మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. అది భారంలా అనిపించినా తర్వాత అది మీ కెరీర్కి బంగారు అక్షరాలు రాసే అవకాశమవుతుంది. ఈ సమయంలో మీరు శ్రద్ధగా వ్యవహరించాలి. తొందరపడి కోపంతో స్పందించకండి. శాంతంగా ఉంటే ప్రతి సమస్యకు పరిష్కారం వస్తుంది. వృషభరాశివారు వ్యాపారం చేసేవారు ఇప్పటివరకు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పెట్టుబడి పెట్టినా ఫలితం రాక నష్టాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ వారం ముఖ్యంగా గురువారం నుండి లాభాలు కనబడతాయి. మీరు గతంలో వేసిన విత్తనం ఇప్పుడు మొలకెత్తే సమయం. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్న వారికి మంచి సూచనలు ఉన్నాయి. కానీ తొందరపడి పెద్ద అప్పులు చేయకూడదు. చిన్నగా మొదలుపట్టి ఆ తర్వాత మెల్లగా పెంచుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే శుక్రవారం రోజు ఒక పెద్ద లాభం వచ్చే సూచన ఉన్నా అది కొందరికి మాత్రమే ఉంటుంది. అందరికీ ఒకే విధంగా ఫలితం రాదు.
కొత్తగా భాగస్వామ్యం పెట్టుబడి పెట్టాలనుకుంటే జాగ్రత్తగా చూడాలి. ఎవరి మాట విని వెంటనే ఒప్పందాలు చేయకండి. మీరు స్వయంగా పరిశీలించి లెక్కలు వేసి తర్వాత ముందుకు వెళ్ళాలి. కానీ ఒక సంతోషకరమైన విషయం ఏమిటంటే వృషభరాశివారికి ఈ వారం ఒక కొత్త ఆదాయ వనరు తెరుచుకుంటుంది. కొందరికి ఇది ఆన్లైన్ బిజినెస్ ద్వారా వస్తుంది, కొందరికి కొత్త కాంట్రాక్ట్ వస్తుంది. ఈ వారం మంగళవారం, బుధవారం రోజుల్లో పెద్దగా డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం వస్తుంది. కానీ ఆ ఖర్చు వృధా కాదని గమనించండి. అది మీ భవిష్యత్తు కోసం పెట్టుబడిలా మారుతుంది. మీరు పెట్టిన ప్రతి రూపాయి తరువాత మంచి లాభంతో తిరిగి వస్తుంది. వృషభరాశివారు సాధారణంగా ఆర్థిక స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. మీరు ఒకసారి డబ్బు సంపాదిస్తే దాన్ని కాపాడుకోవడంలో శ్రద్ధ చూపుతారు. కానీ గత కొన్ని నెలలుగా అనుకోని ఖర్చులు ఎక్కువయ్యాయి. ఒకవైపు డబ్బు వస్తూనే ఉంది, కానీ అదే వేగంగా వెళ్ళిపోతోంది. ఇది మీలో కలత కలిగించింది. ఇప్పటి 4 రోజులు ఆర్థిక స్థిరత్వం వైపు నడిపిస్తాయి. ముఖ్యంగా బుధవారం నుండి మీరు చేసిన ఖర్చులకు నియంత్రణ వస్తుంది. మునుపటికంటే మంచి లెక్కలు వేసి ఖర్చులను తగ్గించే అవకాశం వస్తుంది. ఎవరికీ అర్థం కాని విధంగా డబ్బు పోయిన అనుభవం మీకు ఉంది. ఇప్పుడు అలాంటిది జరగదు. ఈ వారం మీకు అనుకోని డబ్బు రావచ్చు. అది బకాయి డబ్బు కావచ్చు, ఎవరైనా ఇచ్చిన అప్పు తిరిగి రావచ్చు, లేదా ఎక్కడో నిలిచిపోయిన సొమ్ము మీ చేతికి చేరవచ్చు. ఈ డబ్బు మీకు ఊరటనిస్తుంది. కానీ ఒక్కసారిగా వచ్చిన ఆనందంలో ఎక్కువ ఖర్చు చేయకూడదు. జాగ్రత్తగా పెట్టుబడి పెట్టాలి. శుక్రవారం రోజు మీకు ఒక ముఖ్యమైన ఆర్థిక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అది ఆస్తి కొనుగోలు లేదా అమ్మకం లేదా బ్యాంక్ లోన్కు సంబంధించినది కావచ్చు. ఈ సమయంలో మీరు తీసుకున్న నిర్ణయం మీ భవిష్యత్తును స్థిరంగా ఉంచుతుంది. కాబట్టి తొందరపడి కాకుండా పూర్తిగా ఆలోచించి జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. వృషభరాశివారికి కుటుంబం చాలా ప్రాధాన్యం. మీకోసం మీరు కాకుండా మీ కుటుంబం కోసం మీరు ఎక్కువగా కష్టపడతారు. కానీ గత కొంతకాలంగా ఇంట్లో చిన్న చిన్న వాదోపవాదాలు జరిగాయి. ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడి, పనిలో కలిగిన అలసట వల్ల కుటుంబ వాతావరణం కాస్త బరువుగా మారింది. ఈ 4 రోజులు మీ కుటుంబానికి ఒక కొత్త వెలుగు తెస్తాయి. మంగళవారం నుంచి ఇంట్లో శాంతి క్రమంగా పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం లభిస్తుంది. కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్న పెద్దవారు ఆరోగ్యం పొందే అవకాశముంది. బుధవారం రోజున ఒక చిన్న సమస్య వస్తుంది. అది ఒక చిన్న మాటలో గొడవగా మారే అవకాశముంది. కానీ మీరు శాంతంగా ఉంటే ఆ సమస్య వెంటనే పరిష్కారమవుతుంది. మీరు కోపంగా స్పందిస్తే మాత్రమే సమస్య పెద్దదవుతుంది. కాబట్టి మీరు సహనంతో వ్యవహరించాలి. గురువారం, శుక్రవారం రోజుల్లో ఇంట్లో ఒక శుభకార్యం లేదా ఆహ్లాదకరమైన సంఘటన జరగవచ్చు. పిల్లల విజయాలు ఇంటికి సంతోషం తెస్తాయి. దాంపత్య జీవితం కూడా ఈ వారం బాగా ఉంటుంది. గతంలో చిన్న చిన్న అపార్థాలు ఉన్నా ఇప్పుడవి తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అర్థం పెరుగుతుంది. ఒకరికి ఒకరు తోడుగా నిలబడతారు.
వృషభరాశి వారికి దాంపత్య జీవితం ఒక పెద్ద పరీక్షగా మారింది. గత కొంతకాలంగా మీలో ఒకరికి ఒకరు అర్థం కాని పరిస్థితులు ఏర్పడ్డాయి. చిన్న చిన్న మాటలు గొడవలకు దారితీసిన సందర్భాలు ఉన్నాయి. మీ హృదయంలో ఉన్న బాధను ఎవరికీ చెప్పలేక ఒంటరితనం అనుభవించారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. మంగళవారం రోజు మీ జీవిత భాగస్వామితో మాట్లాడే అవకాశం వస్తుంది. మీరు మీ మనసులోని మాటను స్పష్టంగా చెప్పండి. వారు కూడా మీ మనసును అర్థం చేసుకుంటారు. బుధవారం, గురువారం రోజుల్లో ఒకరికి ఒకరు కొత్తగా దగ్గరవుతారు. ఒకరికొకరు తోడుగా నిలబడతారు. చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. గతంలో మీ ఇద్దరి మధ్య వచ్చిన విభేదాలు ఇప్పుడు సర్దుబాటవుతాయి. శుక్రవారం రోజు దాంపత్య జీవితంలో ఒక కొత్త శుభారంభం కనిపిస్తుంది. ఇంటి వాతావరణం ఆనందంగా ఉంటుంది. మీరు ఇద్దరు కలిసి కుటుంబానికి బలమవుతారు. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది.
వృషభరాశివారు ప్రేమను చాలా నిజాయితీగా భావిస్తారు. మీరు ఒకసారి ఎవరినైనా మనసారా ప్రేమిస్తే ఆ వ్యక్తి కోసం మీ జీవితాన్ని అర్పించడానికి కూడా వెనుకాడరు. కానీ గత కొంతకాలంగా ప్రేమ జీవితంలో నిరాశలు, అపార్థాలు ఎదురయ్యాయి. మీరు ఎంతగా దగ్గర కావాలనుకున్నా ఎవరైనా ఒకరి వల్ల మధ్యలో దూరం పెరిగిన పరిస్థితులు ఉన్నాయి. ఈ వారం మీ ప్రేమ జీవితానికి కొత్త కాంతి లభిస్తుంది. మంగళవారం నుంచే మీరు అనుకున్న వ్యక్తి మీతో మాట్లాడే అవకాశం వస్తుంది. మీరు ఎప్పటినుంచో చెప్పాలని అనుకున్న మాటను చెప్పగలుగుతారు. బుధవారం రోజున మీ మధ్య కొత్త అర్థం పెరుగుతుంది. మీరు చేసిన చిన్న సహాయం, చూపించిన శ్రద్ధ వలన వారి మనసులో మీకు ప్రత్యేక స్థానం లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారు ఒకరికి ఒకరు కొత్తగా దగ్గరవుతారు. చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. దూరంగా ఉన్నవారు కూడా మళ్లీ కలిసే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న సంబంధం ముందుకు పోతుందా లేదా అనే సందేహం మీలో ఉంది. కానీ గురువారం, శుక్రవారం రోజుల్లో స్పష్టత వస్తుంది. ఈ రోజులు మీకు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం తెస్తాయి. ఒంటరిగా ఉన్నవారు ఈ వారం ఒక కొత్త స్నేహితుణ్ణి కలుస్తారు. ఆ పరిచయం క్రమంగా గాఢమైన అనుబంధంగా మారే అవకాశం ఉంది. ఇది మీ జీవితాన్ని మార్చగల స్నేహం కావచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరి సాన్నిధ్యం పొందుతున్నారో జాగ్రత్తగా గమనించండి. వృషభరాశి వారికి గత నెలలుగా మానసిక ఒత్తిడి ఎక్కువైంది. పనిలో ఒత్తిడి, కుటుంబ సమస్యలు, డబ్బు సంబంధమైన కష్టాలు మీ మనసును బాగా కలతపరిచాయి. రాత్రుల నిద్ర సరిగా రాకపోవడం, నిరుత్సాహం పెరగడం వంటి సమస్యలు ఎదురయ్యాయి. ఈ 4 రోజులు మీ మనసుకు శాంతి తీసుకువస్తాయి. మంగళవారం నుంచే మీరు లోపల నుండి ఒక నూతన ఉత్సాహాన్ని అనుభవిస్తారు. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం తిరిగి లభిస్తుంది. మీరు కోల్పోయిన ధైర్యం మళ్లీ బలంగా పెరుగుతుంది. బుధవారం, గురువారం రోజుల్లో మీ మనసును కలతపెట్టిన సమస్యలు పరిష్కారమవుతాయి. ఒక పెద్ద భారంలా అనిపించిన సమస్య ఒక్కసారిగా తగ్గిపోతుంది. మీ హృదయంలో ఉన్న భయం తగ్గిపోతుంది. మీరు ప్రశాంతంగా ఆలోచించగలుగుతారు.
శుక్రవారం రోజు మీరు ఒక ప్రత్యేక అనుభవాన్ని పొందవచ్చు. అది ఆధ్యాత్మికంగా లేదా మానసికంగా మిమ్మల్ని బలపరుస్తుంది. ఈరోజు మీలో కొత్త శక్తి ప్రవహిస్తుంది. మీరు ఇప్పటి వరకు భయపడ్డ విషయాలు చిన్నవిగా అనిపిస్తాయి. ఈ మానసిక శాంతి వల్ల మీ కుటుంబ జీవితం, వృత్తి, ఆర్థిక పరిస్థితులలో కూడా కొత్త మార్పులు వస్తాయి. వృషభ రాశివారు సాధారణంగా ఆరోగ్యాన్ని పట్టించుకునేవారు. కానీ పనిలో మునిగి ఉండడం వల్ల శారీరకంగా జాగ్రత్తలు తీసుకోలేకపోయారు. గత కొన్ని రోజుల్లో అలసట, తలనొప్పి, జీర్ణ సమస్యలు, నిద్రలేమి వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ వారం ఆరోగ్యపరంగా మీకు ఊరట ఇచ్చే రోజులు. మంగళవారం నుంచే మీ శరీరంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. మీరు అలసటగా అనిపించినా త్వరగా కోలుకుంటారు. బుధవారం రోజున మీరు ఆరోగ్యంపై తీసుకునే ఒక నిర్ణయం మీ భవిష్యత్తులో పెద్ద మార్పు చేస్తుంది. ఉదాహరణకు డైట్ మార్చడం, వ్యాయామం ప్రారంభించడం లేదా చెడు అలవాట్లను విడిచిపెట్టడం. గురువారం రోజు మీ శరీరానికి కావలసిన విశ్రాంతి లభిస్తుంది. ఆ రోజు ఎక్కువగా శ్రమ చేయకుండా జాగ్రత్త వహించాలి. కానీ అదే సమయంలో మానసికంగా బలంగా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. శుక్రవారం రోజు మీ ఆరోగ్యం మరింత మెరుగవుతుంది. మీరు చేసిన చిన్న చిన్న మార్పులు ఫలితమిస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్యం ఉన్నవారికి ఈ వారం ఉపశమనం లభిస్తుంది. మందులు లేదా చికిత్సలు ఫలితం చూపుతాయి. మీరు ఆశించిన శరీర బలం తిరిగి వస్తుంది. వృషభరాశివారు స్నేహితులకు విలువ ఇస్తారు. మీరు ఒకసారి స్నేహం చేస్తే అది జీవితాంతం కొనసాగాలి అని కోరుకుంటారు. కానీ గతంలో కొన్ని అపార్థాల వల్ల మంచి స్నేహాలు దూరమయ్యాలి. ఈ విషయం మీ మనసులో భారంగా ఉంది. ఈ వారం స్నేహితుల విషయంలో సంతోషకరమైన పరిణామాలు ఉంటాయి. మంగళవారం నుంచే పాత స్నేహితుడి నుండి అనుకోని సమాచారం వస్తుంది. మీరు ఊహించని చోట ఒక స్నేహితుని కలిసే అవకాశం ఉంది. ఆ కలయిక మీ మనసుకు ఆనందాన్నిస్తుంది. బుధవారం రోజున ఒక స్నేహితుడు మీకు సహాయం చేస్తాడు. మీరు ఇబ్బందిలో ఉన్నప్పుడు వారి చేయూత చాలా విలువైనదిగా మారుతుంది. గురువారం రోజు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీరు కలిసే ఒక వ్యక్తి భవిష్యత్తులో మీకు బలమైన మిత్రుడిగా మారతాడు. శుక్రవారం రోజు మీరు మీ స్నేహితులతో గడిపే సమయం మీ మనసుకు శాంతినిస్తుంది. ఒక చిన్న గెట్ టుగెదర్ లేదా ఫోన్ కాల్ కూడా మీకు ప్రత్యేక అనుభూతినిస్తుంది. ఈ వారం స్నేహితులు మీ జీవితంలో మళ్లీ కొత్త వెలుగు తెస్తారు. వృషభరాశి వారు పిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. మీకు మీ పిల్లల భవిష్యత్తే ముఖ్యమైనది. కానీ ఇటీవల వారి చదువులో, ప్రవర్తనలో లేదా ఆరోగ్యంలో కొన్ని ఇబ్బందులు ఉండి మీ మనసులో ఆందోళన కలిగించాయి. ఈ వారం పిల్లల భవిష్యత్తు విషయంలో శుభవార్తలు ఉంటాయి. మంగళవారం నుంచే వారి చదువులో కొత్త శ్రద్ధ కనిపిస్తుంది. బుధవారం రోజున వారు ఏదైనా పరీక్షలో లేదా చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు. గురువారం రోజున వారికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అది వారి విద్య లేదా భవిష్యత్తు ప్రణాళికలకు సంబంధించినదిగా ఉంటుంది. శుక్రవారం రోజు పిల్లల వల్ల కుటుంబంలో ఆనందం వస్తుంది. వారు సాధించిన విజయంతో మీ గుండె గర్వంతో నిండిపోతుంది. కొంతకాలంగా మీరు వారి గురించి కలిగిన ఆందోళన తగ్గిపోతుంది. పిల్లలు మీ ఆశలను నిలబెట్టే దిశగా ముందుకు వెళతారు.
విద్యార్థులకు సూచనలు. వృషభరాశి విద్యార్థులు ఈ వారం ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇప్పటి వరకు మీరు చేసిన కృషి సరైన ఫలితాన్ని ఇవ్వలేదని భావించి కొంత నిరుత్సాహం అనుభవించారు. కానీ ఈ వారం పరిస్థితులు మారుతున్నాయి. మంగళవారం నుంచే మీరు చదువులో కేంద్రీకరించగలుగుతారు. మీకు ఇష్టం లేని సబ్జెక్టు కూడా ఇప్పుడు సులభంగా అర్థమవుతుంది. బుధవారం రోజు పరీక్షలు రాయబోతున్న విద్యార్థులకు మంచి అనుకూలత ఉంటుంది. మీరు చేసిన రివిజన్ సరైన విధంగా గుర్తుకు వస్తుంది. ఈ సమయంలో ఎక్కువగా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. కంగారు పడితే మాత్రమే తప్పులు జరుగుతాయి. గురువారం రోజున మీ టీచర్లు లేదా గైడ్స్ మీకు ప్రత్యేక సహాయం చేస్తారు. వారు చెప్పిన సలహా మీ భవిష్యత్తులో దారిని చూపుతుంది. కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఈ వారం ధైర్యంగా ఉండాలి. మీరు రాసే మాక్ టెస్టుల్లో మొదట విఫలమైనా దానిని నిరాశగా భావించకండి. ఎందుకంటే శుక్రవారం నాటికి మీరు చేసిన కృషి ఫలితమిచ్చే స్థాయిలో ఉంటుంది. కొందరికి అయితే అనుకున్న పరీక్షలో అద్భుత ఫలితాలు రావచ్చు. వృషభరాశి వారు సాధారణంగా ఇతరులకు సహాయం చేయటం ఇష్టపడతారు. మీరు చేసే చిన్న సహాయం కూడా పెద్ద స్థాయిలో గుర్తింపు తెస్తుంది. కానీ గత నెలల్లో మీరు చేసిన పనికి గౌరవం రాకపోవటం వల్ల నిరాశ కలిగింది. ఈ వారం ఆ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మంగళవారం నుంచే మీ పేరు సమాజంలో వినిపించబడుతుంది. మీరు చేసిన పనిని ఎవరో ఒకరు పొగడ్డం వలన కొత్త గుర్తింపు వస్తుంది. బుధవారం రోజు మీరు ఒక ముఖ్యమైన వ్యక్తిని కలిసే అవకాశముంది. ఆ పరిచయం భవిష్యత్తులో మీ సామాజిక స్థాయిని పెంచుతుంది. గురువారం రోజు మీకు ఒక సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మీరు చెప్పిన మాటలు, మీరు చూపిన నైజం అందరికీ ప్రేరణ కలిగిస్తుంది. శుక్రవారం రోజు మీ గౌరవం మరింతగా పెరుగుతుంది. కొందరికి అవార్డు, ప్రశంసాపత్రం వంటి గుర్తింపు కూడా రావచ్చు. ఈ 4 రోజులు మీకు గౌరవప్రదమైన స్థానం కలిగిస్తాయి. వృషభరాశి వారికి గతంలో ఎన్నో అవాంతరాలు ఎదురయ్యాయి. మీరు చేసిన పనులు చివరి క్షణంలో ఆగిపోయాయి. మీ ప్రయత్నాలకు అనుకున్న ఫలితాలు రాకపోవటం వలన మీకు దురదృష్టమనే ముద్ర వేసుకున్నారు. కానీ ఈ వారం ఆ శాపం తొలగిపోతుంది. మంగళవారం నుంచే మీరు గతంలో చేసిన పనులకు ఫలితం కనబడుతుంది. బుధవారం రోజున మీరు ఎదుర్కొన్న ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న శుభవార్త ఇప్పుడు వస్తుంది. గురువారం రోజున మీరు ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అని అనుకున్న ఒక విషయం సులభంగా పూర్తి అవుతుంది. శుక్రవారం నాటికి మీరు దురదృష్టమనుకున్న పరిస్థితి అదృష్టంగా మారిపోతుంది. ఈ 4 రోజులు మీకు మీ జీవితం మారిపోతోంది అనే స్పష్టమైన సంకేతమిస్తాయి.
వృషభరాశివారు సాధారణంగా స్థిరంగా ఉండటాన్ని ఇష్టపడతారు. కానీ ఈ వారం మీకు ప్రయాణాల సూచనలు ఉన్నాయి. మంగళవారం రోజున చిన్న ప్రయాణం అవసరమవుతుంది. అది ఉద్యోగం, వ్యాపారం లేదా కుటుంబ అవసరాల కోసం కావచ్చు. బుధవారం రోజు మీరు చేసే ప్రయాణం మీ జీవితానికి కొత్త మార్పు తెస్తుంది. ఆ ప్రయాణంలో మీరు కలిసే వ్యక్తి భవిష్యత్తులో మీకు ఒక పెద్ద అవకాశం తెచ్చిపెట్టవచ్చు. గురువారం రోజు ఆధ్యాత్మిక యాత్రలకు సూచనలు ఉన్నాయి. మీరు దేవాలయ దర్శనం చేయడం వల్ల మానసిక శాంతి పొందుతారు. శుక్రవారం రోజు మీరు చేసే ప్రయాణం సంతోషకరంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి చేసే యాత్ర మీ బంధాలను బలోపేతం చేస్తుంది. కొందరికి అయితే విదేశీ ప్రయాణాలకు ఆహ్వానం రావచ్చు. ఈ వారం చేసే ప్రయాణాలు మీ జీవితంలో కొత్త అనుభవాలు, కొత్త సంబంధాలు తెస్తాయి. వృషభరాశివారు భక్తిభావం కలిగినవారే. కానీ గతంలో ఒత్తిడులు, కష్టాలు ఎక్కువగా ఉండడం వల్ల ఆధ్యాత్మికతకు సమయం కేటాయించలేకపోయారు. ఈ వారం ఆధ్యాత్మికత మీ జీవితంలో ఒక కొత్త మార్పు తెస్తుంది. మంగళవారం రోజు మీరు దేవిని స్మరించడం వల్ల మీ మనసులో శాంతి వస్తుంది. బుధవారం రోజు మీరు చేసిన ప్రార్థన ఫలితమిస్తుంది. మీరు కోరుకున్నది నెరవేరబోతుందనే సంకేతం వస్తుంది. గురువారం రోజు మీరు ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఆ అనుభవం మీ జీవితాన్ని మార్చేలా ఉంటుంది. శుక్రవారం రోజు మీరు చేసిన జపం, పూజలు అద్భుత ఫలితమిస్తాయి. ఈరోజు మీ ఆత్మ బలంగా ఉంటుంది. మీరు ఎప్పటినుంచో కలలుగన్న ఆధ్యాత్మిక మార్గం ఇప్పుడు మీ ముందు తెరుచుకుంటుంది. ఇది కేవలం భక్తి కాదు, మీ జీవితాన్ని ముందుకు నడిపే శక్తిగా మారుతుంది.
వృషభరాశి వారికి ఈ 4 రోజుల్లో ఆర్థిక పరిస్థితి కొత్త మార్గాలను చూపిస్తుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ అవకాశాలు వస్తాయి. ఒక లాభదాయకమైన డీల్ మీ చేతిలో పడుతుంది. వ్యాపారాల్లో ఉన్నవారికి కొత్త కాంట్రాక్టులు వస్తాయి. వృత్తిలో ఉన్నవారికి సైడ్ ఇన్కమ్ మార్గాలు కనబడతాయి. చాలా కాలంగా డబ్బు కట్టిపరేసి ఉన్నవారు ఇప్పుడు అది రికవరీ అయ్యే పరిస్థితులు కలుగుతాయి. పెట్టుబడులు పెట్టే అవకాశం కూడా వస్తుంది. కానీ మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఆచితూచి తీసుకోవాలి. ఒక్క చిన్న తప్పు కూడా పెద్ద నష్టానికి దారితీస్తుంది. ఈ రోజుల్లో దుర్గాదేవి ఆశీర్వాదం మీ ఆర్థిక స్థిరత్వానికి శక్తిని ఇస్తుంది. డబ్బు నిల్వ అవుతుంది. కష్టకాలంలో కూడా మీకు భరోసా ఇస్తుంది. ఇంటి విషయాల్లో కుటుంబ సభ్యులతో మీ బంధాలు బలపడతాయి. చాలా రోజులుగా ఇంట్లో ఉన్న విభేదాలు ఇప్పుడు కాస్త సద్దుమణుగుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశీర్వాదం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు కూడా క్రమంగా సరిదిద్దబడతాయి. పిల్లల పట్ల మీరు చూపించే ప్రేమ వారికి మానసిక ధైర్యం ఇస్తుంది. ఈ 4 రోజులు మీరు కుటుంబానికి ఆనందం నింపే వ్యక్తిగా మారతారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మీ మాటలలో మృదుత్వం ఉండాలి. కోపంతో లేదా గట్టిగా మాట్లాడితే అనవసరమైన కలహాలు వస్తాయి. కాబట్టి శాంతంగా, ప్రేమతో ఉండడం ద్వారా మీరు కుటుంబంలో ఒక సంతోష వాతావరణాన్ని తీసుకువస్తారు. ఇది మీ మనస్సుకు కూడా శాంతిని ఇస్తుంది.
ఉద్యోగంలో ఉన్నవారికి ఈ 4 రోజులు ఒక కొత్త పేజీలా ఉంటాయి. మీ కృషి గుర్తింపబడుతుంది. అధికార్యాల నుంచి ప్రశంసలు వస్తాయి. ఒక ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ అవకాశం కూడా కలగవచ్చు. కొత్త ప్రాజెక్టులు వస్తాయి. వాటిలో మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కస్టమర్లు వస్తారు. మీరు పెట్టిన కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అయితే కొంత పోటీ ఉంటుంది, కానీ మీరు దానిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీరు చేసిన శ్రమ వృధా కాదు. ఈ 4 రోజులు మీ వృత్తి జీవితంలో ఒక మలుపు తీసుకువస్తాయి. మీరు మీ స్థానాన్ని బలపరుచుకునే రోజులు ఇవే. ఈ కాలంలో వృషభరాశి వారికి ఎదురుగా ఉన్న శత్రువులు క్రమంగా వెనక్కి తగ్గిపోతారు. మీపై అసూయపడినవారు, మీకు అడ్డుకట్ట వెయ్యాలని చూసినవారు ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి మౌనం వహిస్తారు. మీరు చూపించే ఆత్మవిశ్వాసం వారిని భయపెడుతుంది. కోర్టు కేసులు, న్యాయ సమస్యలు ఉంటే కొంతవరకు మీకు అనుకూలంగా మలుపు తిరుగుతాయి. మీరు మానసికంగా ధైర్యంగా ఉంటారు. మీరు చేసే ప్రతి అడుగు సాఫల్యాన్ని అందిస్తుంది. ఈ రోజులు మీకు ఒక శక్తిని నింపుతాయి. ఈ శక్తి వల్లే మీరు మీ జీవితంలో పెద్ద విజయాలు సాధించగలరు. ఇది మీ భవిష్యత్తును పూర్తిగా మార్చే మార్గమవుతుంది. వృషభరాశివారికి ఈ 4 రోజులు భవిష్యత్తుకు కొత్త వెలుగు చూపిస్తాయి. మీరు ఇప్పటివరకు చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం దొరుకుతుంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు క్రమంగా తగ్గిపోతాయి. ఈ రోజులు మీకు ఇప్పుడు నా జీవితంలో మార్పు మొదలైంది అనే భావనను కలిగిస్తాయి. మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆధ్యాత్మికంగా కూడా మీరు బలపడతారు. దుర్గాదేవి ఆశీర్వాదం మీ జీవితంలో ఒక దివ్యశక్తిని నింపుతుంది. మీరు చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. భవిష్యత్తులో ఒక కొత్త దిశలో మీరు అడుగులు వేస్తారు. మీ జీవితం మారే సమయం ఇదే.
భావోద్వేగపూర్వక సందేశం. వృషభరాశి వారికి ఈ 4 రోజులు కేవలం సాధారణ రోజులు కావు. ఇవి జీవితాన్ని మార్చే రోజులు. ఎన్నో సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్న కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో జరిగిన వాదోపవాదాలు ఇవన్నీ క్రమంగా తగ్గిపోతాయి. ఒక మనిషి జీవితం మొత్తం ఒక సింహాసనం కోసం పోరాటంలా ఉంటుంది. మీరు ఇప్పటివరకు పోరాడారు, కన్నీళ్లు కార్చారు, ఎవరికీ చెప్పలేని బాధలు అనుభవించారు. కాని ఇప్పుడు ఆ బాధలు క్రమంగా సంతోషాలుగా మారుతున్న సమయం వచ్చింది. ఈ రోజుల్లో మీరు తీసుకునే ఒక నిర్ణయం, ఒక చిన్న అడుగు మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. మీరు అనుకున్నది, కలలు కనినది, భగవంతుడిని కోరినది ఇప్పుడే నెరవేరే సూచనలు కనిపిస్తున్నాయి. దుర్గాదేవి మంత్రం ఓం దుమ్ దుర్గాయై నమః. ఈ మంత్రాన్ని భక్తితో జపిస్తే మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగి సుఖ సంతోషాలు, ఆరోగ్యం, ధనం, గౌరవం వస్తాయి.
వృషభరాశివారు ఈ 4 రోజుల్లో దేవీ ఆశీసులు పొంది కొత్త జీవితం వైపు అడుగులు వేస్తారు. ఇది కేవలం రాశిఫలాలు కాదు, మీ జీవిత మార్పు యొక్క ప్రారంభం. Astrologer Balaji ఛానల్ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు.